విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్జ్వలా కర్పూరవీటి కామోద సమాకర్షద్దిగంతరా.
మనందరికీ కూడా లలితమ్మ చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ ఆ బంగారు తల్లి గురించి పదో శ్లోకంలో ఏం చెప్తున్నారో మనందరం ఈరోజు చక్కగా తెలుసుకుందాము. ఈ పదో శ్లోకంలో అమ్మవారి నవ్వు గురించి, అలాగే అమ్మ ఒక రకమైన కిల్లి, అదే మనం భోంచేసిన తర్వాత పాన్ వేసుకుంటాం చూడండి, ఎలాంటి రకమైన పాన్ వేసుకుంటారో మనం చక్కగా ఈ శ్లోకంలో తెలుసుకుందామండి. పదో శ్లోకంలో అమ్మవారి చక్కటి నవ్వు గురించి భలేగా వర్ణించారండి. అమ్మ ఎప్పుడైతే నవ్వుతారో ఆవిడ దంతాల నుంచి ఒక ప్రకాశవంతమైన వెలుగు పుట్టుకొస్తుందండి. ఏ భక్తులలో ఈ వెలుగు పడుతుందో, ఏ భక్తుల మీద అంటే అందరి జీవితము ఎప్పుడూ సాఫీగా జరగదు కదండి. కింద పడతాము, లేస్తాము, మళ్ళీ వెళ్తాము. కానీ మనం అనుకున్నది ఎలాగో అలాగా సాధించాలండి. ఎన్ని కష్టాలు ఈ జీవితంలో ఉన్నా ఎప్పుడూ ఒకలాగే ఉండాలండి. అలా మన జీవితము ఏ భక్తుల మీద అయితే ఈ నవ్వు పడుతుందో, ఈ ప్రకాశవంతమైన వెలుగు పడుతుందో, వాళ్ళలో ఉండే అజ్ఞానాన్ని అంతా తొలగించి అంధకారాన్ని మాయం చేసే శక్తి అమ్మవారి ము అమ్మవారి చిరునవ్వుకుందండి. అమ్మవారు నవ్వుతూ ఉంటే ముత్యాలు పడు ముత్యాలు అలా రాలుతున్నట్టు, ముత్యాల వర్షం అండి. ఎందుకంటే అమ్మది ముత్యాల నవ్వు కాబట్టి వెన్నెల పౌర్ణమి అంత చలువు కలిగిన ప్రకాశవంతమైన కాంతి అమ్మ నవ్వు నుంచి పుట్టుకొస్తుందన్నమాట. అమ్మ ఒక రకమైన కిల్లి వేసుకుంటారండి. ఇందులోని ఆకు ఒక్కతో పాటు ఒక రకమైన కర్పూరాన్ని కూడా చుట్టుకుని అమ్మ నవ్వులుతారు. అమ్మకి ఇది ఎంతో ప్రీతికరమైనది. అసలు రహస్యం ఏంటంటే ఆవిడ ఈ కిల్లిని నవ్వులుతున్నప్పుడు నాలుగు దిక్కుల్లోని సుగంధభరితమైన వాసన పుట్టుకొస్తుందండి. కర్పూరానికి చూడండి, చందనానికి, వీటన్నింటికి ఎంత సుగంధభరితమైన వాసన వస్తుందో అమ్మ నవిలే కిల్లీలో కూడా అంతే సుగంధభరితం ఉంటుందండి. ఈ పని అమ్మ ఎందుకు చేస్తారంటే ఆవిడ ప్రియమైన భక్తులని ఆవిడ చుట్టూ తిప్పుకుని ఆకర్షింపజేయడానికనమాట. చూడండి, ఏ ఇంట్లో అమ్మవారు నివసిస్తారో అక్కడ కుంకుమ వాసన, చందనం వాసన అంటే అదొక మంచి పాజిటివ్ సంకేతాలని అమ్మ మనకి చూపిస్తారు. ఇది కూడా అంతేనండి. అమ్మ ఈ కిల్లి నవలేది కూడా ఆవిడ భక్తులని ఆవిడ వైపు తిప్పుకోవడానికి. ఇదండి పదో శ్లోకంలో అమ్మ గురి అమ్మ నవ్వు గురించి, అమ్మ ముత్యాల నవ్వు గురించి, ఆవిడ వేసుకునే కిల్లి గురించి ఎంతో చక్కగా వర్ణించారు. మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.